ప్రగతిని తెలియచెప్పేటటువంటి మన యొక్క ఈ జగత్తులో మహిళ ప్రాధాన్యత, మహిళ యొక్క పాత్ర ఎటువంటిది అనేటటువంటి విషయాన్ని తెలిపేటటువంటి, మీరు తెలుసుకునేటటువంటి ఈరోజే మహిళా దినోత్సవం. మహిళలు సాధించినటువంటి ప్రగతిని, వారు అనుకున్నటువంటి లక్ష్యాలు ఏ విధంగా సాధించారు, వారిని మనం ఉదాహరణగా తీసుకొని మనం ప్రేరేపితం అవడానికి మనకి కల్పించినటువంటి ఒక దినోత్సవం ఈ మహిళా దినోత్సవాన్ని సందర్భ పురస్కరించుకొని మహిళల గురించి ఒక చిన్న కవితతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. కానీ మీరు ఎలా కూర్చున్నాడు అంటే కొంచెం చేసిన మహిళ రోజు ఏ విధంగా తన యొక్క కార్యక్రమాలు, తన యొక్క పనుల్ని చూస్తూ చేస్తూ కుటుంబాన్ని సంరక్షించుకుంటారు, ఎలా కాపాడుకుంటుంది అనేటటువంటిది ఒక చిన్ని అంశం మీ ముందు ఉంచుతుంది. ప్రభాత వేళ ప్రకృతికే శుభోదయం పలికే ఓ మహిళ, ప్రభాత వేళ ప్రకృతికే శుభోదయం పలికే ఓ మహిళ, ఇంటి పనుల యంత్రమా కుటుంబ పేరు నిలిపే మంత్రమా, ఇంటి పనుల యంత్రమా కుటుంబ పేరు నిలిపే మంత్రమా, మనోహర రూపమా మహోన్నత భావాల ప్రతిరూపమా, మనోహర రూపమా మహోన్నత భావాల ప్రతిరూపమా, క్షేమ యోగాలు చూసే క్షమాగుణ తంత్రమా, క్షేమ యోగాలు చూపే క్షమాగుణ తంత్రమా, సంపదనిచ్చే సిరుల వర్షమా ప్రతి ఇంట లక్ష్మీ స్వరూపమా, సంపదనిచ్చే సిరుల వర్షమా ప్రతి ఇంట లక్ష్మీ స్వరూపమా, ఓ మహిళ ఓ శక్తి స్వరూపమా, ఓ శక్తి రూపమా, సమాజ విద్యా వృద్ధివా జ్ఞాన సరస్వతివా, సమాజ విద్యా వృద్ధివా జ్ఞాన సరస్వతివా, దేవతారూపపు ప్రతిరూపమా ఓ మహిళ నీవే ఓ మహిళ, అన్నింటా నీవే మిన్నింట నీకు సాటి ఎవరు లేరంట ఓ మహిళ నీవేనంట. సహనానికి సంకేతమా శాంతికే సూచకమా, సహనానికి సంకేతమా శాంతికే సూచకమా, ఇంతింత అని చెప్పలేము ఎంతెంత గొప్పయో ఓ ఇంతియా, ఇంతింత అని చెప్పలేము, ప్రకృతి రమణీయ రమణివా, శక్తినిచ్చే కాంతివా, మాతృమూర్తివా, అమృతమూర్తివా, అభిమాన రాగాల సోదరివా, ప్రేమానుబంధాల ఆలివా, అన్నింటా నీవే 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 ఓ మహిళ, మహోన్నత మహిళ. అందుకే వందనాలు, వేల వందనాలు, కోటి నమస్కారాలు, శతకోటి ప్రణామాలు. పాఠశాల ఆడపడుచులందరికీ నా మనఃపూర్వక అభినందనలు.
సూపర్.